హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక ఆసక్తికరంగా మారింది. ఎన్నికల్లో పోటీ చేస్తామంటోంది బీజేపీ. నిజంగానే పోటీ చేస్తుందా, లేదంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ లను డిఫెన్స్ లో పడేసేందుకు మైండ్ గేమ్ ఆడుతోందా చూద్దాం.
ఈ నెల 23న హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక జరగనుంది. ఎన్నికల నోటిఫికేషన్ మార్చి 28న విడుదలైంది. ఈ నెల 4 వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. ప్రస్తుతం నామినేషన్లు కొనసాగుతున్నాయి. ఇంకా ఏ ప్రధాన పార్టీ నుంచి కూడా నామినేషన్ దాఖలు కాలేదు. అలాగే ప్రధాన పార్టీలేవి అభ్యర్థులను ప్రకటించలేదు. ఎలా చూసినా ఇక్కడ ఎంఐఎంకు దండిగా బలముంది. మరే పార్టీకి అంతగా బలం లేదు. కొన్నేళ్లుగా హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక ఏకగ్రీవమే అవుతోంది. అయితే ఈసారి పరిస్థితి అలా కనిపించడం లేదు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్, ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పోటీకి దూరంగా ఉండే ఛాన్స్ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎంఐఎం ఒక్కటే పోటీలో ఉంటే ఏకగ్రీవం ఖాయం. బీజేపీకి అది ఇష్టం లేదు. హైదరాబాద్ జిల్లా పరిధిలో 84 డివిజన్లు ఉండగా 3 డివిజన్లకు కార్పొరేటర్లు లేరు. మిగిలిన 81 మంది కార్పొరేటర్లు, 29 మంది ఎక్స్ అఫీషియో సభ్యులు కలిపి 110 మంది ఓటు హక్కును వినియోగించుకుంటారు. ఎక్స్ అఫీషియోల్లో 6 ఎంపీలు, 8 మంది ఎమ్మెల్సీలు, 15 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎంఐఎంకు ఓ ఎంపీ, 7 ఎమ్మెల్యేలు, ఓ ఎమ్మెల్సీ, 40 మంది కార్పొరేటర్లతో కలిపి 49 మంది ఓట్లున్నాయి. కాంగ్రెస్కు ఒక రాజ్యసభ ఎంపీ, 4 ఎమ్మెల్సీలు, 2 ఎమ్మెల్యేలు, 7 కార్పొరేటర్లతో కలిపి 14 మంది ఓటర్లున్నారు. బీఆర్ఎస్కు 3 రాజ్యసభ ఎంపీలు, 2 ఎమ్మెల్సీలు, 5 ఎమ్మెల్యేలు, 15 మంది కార్పొరేటర్లతో కలిపి 25 ఓట్లున్నాయి. బీజేపీకి ఓ ఎంపీ, ఓ ఎమ్మెల్సీ, 19 మంది కార్పొరేటర్లతో కలిపి 22 మంది ఓటర్లున్నారు. ఎంఐఎంకే ఎక్కువగా సంఖ్యాబలం ఉంది. ఆ పార్టీకి కాంగ్రెస్ మద్దతిస్తుందని తెలుస్తోంది. బీఆర్ఎస్ ఇంకా నిర్ణయం తీసుకోలేదు. సరిపడినంత బలం లేకపోయినా సరే పోటీ చేస్తామనే సంకేతాలిస్తోంది బీజేపీ. ఇంకా ఆ పార్టీ అధికారికంగా నిర్ణయాన్ని ప్రకటించలేదు. కేంద్ర మంత్రి బండి సంజయ్ మాత్రం తాము పోటీ చేస్తామంటున్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం ఒక్కటయ్యాయని సంజయ్ ఆరోపిస్తున్నారు.
హైదరాబాద్ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం మూడు పార్టీలు ఒకటైనాయి. కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం సపోర్ట్గా ఇలా పోటీ చేసే పోటీని తప్పుకునే ప్రయత్నం చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి మెజార్టీ ఉన్నప్పుడు కూడా దాదాపు 70 ఓట్లకు పైగా ఉన్నప్పుడు కూడా ఇలా పోటీ చేయడానికి ఇలా ముందుకు వస్తలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సహకరించడానికి కాంగ్రెస్, బీఆర్ఎస్ కలిసే ఎంఐఎం పార్టీకి మద్దతు తెలిపే ప్రయత్నం చేస్తున్నారు.
బీజేపీకి 22 మంది ఓటర్లే ఉన్నారు. ఆ పార్టీ గెలిచే పరిస్థితి లేదు. ఓడిపోయినా సరే మజ్లిస్కు ఏకపక్షంగా ఎమ్మెల్సీ సీటు అప్పగించొద్దని బీజేపీ పట్టుదలగా ఉంది. పోటీ చేయటం ద్వారా గ్రేటర్తో తెలంగాణ ప్రజలకు ఓ సంకేతం పంపినట్టవుతుందనే ఆలోచనతో కమలం పార్టీ ఉంది. తాము పోటీలో ఉంటే కాంగ్రెస్, బీఆర్ఎస్లు ఎందుకు పోటీ చేయలేదనే విషయంపై ప్రజలకు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని బీజేపీ భావిస్తోంది.